First ever factory outlet Mukunda Jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
సార్, రీసెంట్గా చూసుకుంటే నా అన్వేష్ ఒక వీడియో వదలడం జరిగింది. అందులో ఏంటంటే మన హిందూ ధర్మానికి సంబంధించిన కొన్ని విషయాలు ఎంత వల్గర్గా మాట్లాడినాడంటే అంత వల్గర్గా మాట్లాడడం జరిగింది.
ఆడెవడాడు? గుడ్డల గుడ్డారావు మనవడు అని చెప్పుకున్నాడు.
ఆ,
అదే గుడ్డల గుడ్డారావు మనవడు తనేనా?
ఉమ్.
అది ఏంటది నాకు అర్థం కాదు. గుడ్డల గుడ్డారావు కష్టపడకపోతే నీకు ఈ స్వేచ్ఛ వచ్చేదా? ఏం మాట్లాడుతున్నావు అసలు? ఏంటది సనాతన ధర్మం గురించి అంటానికి వాడు ఎవడు అసలు వాడు?
అదే సార్, ప్రతి ప్రతి విషయంలో కూడా ఏంటంటే నేను ఒక అందరినీ నేను మోటివేట్ చేస్తున్నాను ఒక విధంగా ఆయన.
ఏం మోటివేషన్ గాడిద గుడ్డు.
ఉమ్,
అదే ఇప్పుడు సొంత మన కంట్రీని, మన సొంత సివిలైజేషన్ని కించపరుచుకునేవాడు ఎవడంటే అజ్ఞాని, వాడికి జ్ఞానం లేనివాడు, వాడికి వాడి విషయమే తెలియదు, ఇన్సెక్యూరిటీ.
ఉమ్,
అట్లా క్రిటిసైజ్ చేయటం వల్ల మన ఓన్ ధర్మాన్ని, మన ఓన్ దేశాన్ని బయట వాడిని క్రిటిసైజ్ చేస్తే, బయట వాడిని తిడితే ఒంగోబెట్టి కొడతారు, ఒంగోబెట్టి కొడతారు బయట వాడిని క్రిటిసైజ్ చేస్తే.
ఉమ్,
అందుకు బయట వాడిని క్రిటిసైజ్ చేయలేక మనం వాళ్ళని క్రిటిసైజ్, ఎందుకంటే మనం సాఫ్ట్ టార్గెట్లు కదా, అందుకు మనం క్రిటిసైజ్ చేస్తే అది అట్లా వెళ్ళిపోద్దిలే, సగం మంది పిచ్చోళ్ళు ఉన్నారు నన్ను సపోర్ట్ చేస్తారు, సగం మంది నన్ను ఎనివే వ్యతిరేకిస్తారు, మనం లైమ్ లైట్లో గెలుపు. అట్లా అటువంటి కించిత స్వభావంతో కొంతమంది ఉంటారు. అటువంటి దానికి చెందినవాడు.
ఉమ్.
ఇప్పుడు హిందూ ధర్మం గురించి మాట్లాడు, ఏం మాట్లాడతాడు ఏంటంటే అన్ఎడ్యుకేటెడ్. ఏమన్నాడు ఎగ్జాక్ట్గా
ఎగ్జాక్ట్గా ఏమన్నాడంటే చాలామంది ఏంటంటే ఆ, um, um, uneducated peoples అంతా.
నేను విన్నాను అది. Is uneduca Indians are uneducated, Britishers మనకి నాగరికత నేర్పించారు.
ఉమ్,
నాడు ఏమనాలి ఆడిని, ఎడంకాలు చెప్తూ కొట్టాలా లేదా కుడికాలు చెప్తూ కొట్టాలా నాకు అర్థం కావట్లా అటువంటి వాడిని.
ఇంకో ఇంకో విషయం ఏమన్నాడంటే సార్, ఇంకో విషయం వచ్చేసి గరికపాటి గారి గురించి కూడా మాట్లాడడం జరిగింది.
ఆడు బతుకెంత వాడెంత.
ఉమ్, ఉమ్, ఉమ్,
గరికపాటి గారు ఆయన ఎంత సహస్ర అవధాని, ఆయన ఎంత సొసైటీకి కాంప్రి కాంట్రిబ్యూట్ చేసిన ఆయన ఎంత మార్గదర్శి, మార్గదర్శి లాంటి వాళ్ళు ఆయన.
ఉమ్, ఉమ్, కట్ చేయాలి అనే ఒక పదం వాడు.
అంటే గమ్యం లేని వాళ్ళకి గమ్యాన్ని చూపించే వ్యక్తి. వాళ్ళని పట్టుకుని ఈడెవడు కొనికిసుక గొట్టంగాడు, ఈడు బతుకెంత, వీడంత అడ్రస్ లేని నా కొడుకు ఈడు, ఈడు మాట్లాడటం ఏంటి, ఆయన గురించి కమెంట్ చేసేంత కమెంట్ చేయటానికి కూడా ఒక స్థాయి ఉండాలి, మాన మానసిక స్థాయి ఉండాలి, ఒక చరిత్ర ఉండాలి, లేక లేకపోతే సామాజిక స్థాయి అయినా ఉండాలి.
ఉమ్, ఉమ్, అదే.
వీడికి ఏ స్థాయి లేదు.
ఉమ్,
గోచి కాదు, గోచి గుడ్డారావు మనవాడు అన్నాడు కదా, ఈడు గోచి కదా అండర్వేర్ ఇప్పినా వీడికి ఏమి స్థాయి కనపడదు అక్కడ. వీడికి వీడు బతుకంతే. ఏం మాట్లాడతాడో నాకు అర్థం అర్థం కాదు, కడుపు రగిలిపోద్ది కొన్ని కొన్ని విషయాలు. ఇవన్నీ కూడా ప్రమోట్ చేస్తుంటాయి.
ఉమ్. అంతేకాకుండా అ-
అంటే బ్రిటిషర్స్ మన దేశానికి నాగరికత నేర్పించారంట. ఇట్లా చూపించి మన మీ మన ఫోర్ ఫాదర్స్, మన అమ్మలందరూ ఇట్లా ఉట్టి వేసుకున్నారు, రవిక లేకుండా ఉట్టి వేసుకున్నారు. మేము ఎడ్యుకేషను, మేము ఎంబీఏ. ఈడు ఏంటి ఈడు సుంట, ఈడిగా సుంట నువ్వు విను ఫస్ట్. అది గణిత శాస్త్రం పుట్టింది ఈ దేశం. ఫస్ట్ బ్రిటిషర్స్ అన్న వాళ్ళు దేశానికి రావటానికి ముందు, వాళ్ళ వాళ్ళ దేశంలో నాగరికత పుట్టడానికి ముందు ఇక్కడ తక్షశీల యూనివర్సిటీ ఉంది, ఇక్కడ నలంద యూనివర్సిటీ పుట్టింది, ఇక్కడ వివిధ శాస్త్రాలు ద ప్రపంచానికి నేర్పాం మనం. అది గుర్తుపెట్టుకో. ఒక ఆయుర్వేదం కానీ, ఒక చరక చరక శాస్త్రం చదువు తెలుస్తుంది, ఒక గణిత గణిత శాస్త్రం చదువు చదువు తెలుస్తుంది. ఇప్పుడు ఇవాళకు కూడా నేర్చుకుంటున్నారా సొంట యోగా. నువ్వు దేశ తిరుగుతున్నావు కదా, నీ బతుకెంత నువ్వెంత, ఇవాళకు కూడా నేర్చుకుంటున్నారు మన దేశం నుంచి. ఏంటి ఇప్పుడు మెడికల్ సైన్స్ తీసుకుంటే Ayurveda is the mother of medicine, దాని నుంచి ప్రతిదీ తీసుకుంటున్నారు ఇవాళకు కూడా. నువ్వు దే దేశం దేశానికి బ్రిటిషర్స్ వచ్చి నాగరికత నేర్పించినా ఏం తెలుసురా నీకు? What no what is the knowledge that you have to go and ask NASA? NASA వెళ్ళి అడుగు. Even today thirty to forty percent of scientist in NASA are Indians. తెలుసుకో ముందు. దేశ ప్రతి ప్రపంచ దేశాల్లో మా మా గూగుల్ సీఈఓ కానీ, సత్య నాదెల్లా కానీ, ఒక మైక్రోసాఫ్ట్కి ఎక్కడైనా చూసుకో ఇండియన్స్ ఏరా, ఇండియన్ బ్రెయిన్స్. అది అది ఒక అవగాహన లేకుండా సొంట వీడు, అర్ధజ్ఞాని, ఏం మాట్లాడతాడో అర్థం కాదు. ఇప్పుడు బ్రిటిషర్స్ వచ్చాడంట. బ్రిటిషర్స్ మన దేశానికి రావటానికి ముందు మన లిటరసీ ఎంత తెలుసా? Our literacy was around sixty, based on our principles of literacy it was seventy percent. Caste equations, other things పెట్టుకున్నా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉంది ఇది. After they came, they brought their standard of literacy. ఎంతకు పడిపోయింది తెలుసా? అండర్ దెమ్ త్రీ పర్సెంట్కి పడిందిరా సుంట. Literacy by their standards, litera literacy not by our standards. మన దేశ ప్రపంచంలో మన జీడిపి ఎంత తెలుసా? ట్వంటీ త్రీ పర్సెంట్ ఉండేది గ్లోబల్ జీడిపి. వాళ్ళు వచ్చిన తర్వాత ఫార్టీ ఫైవ్ ట్రిలియన్ డాలర్స్ దోచుకుని పోయారు. ఎందుకు దోచుకోవాలి? మనం అన్ అన్ఎడ్యుకేటెడ్ పీపుల్, మనం మన దగ్గర ఏం లేదంటే సర్వం ఉంది, సర్వం పుట్టిన వేదభూమి రామంది వెధవ సుంట, సర్వం పుట్టిన వేదభూమి రా ఇది. అటువంటి వేదభూమిలో నుంచి పుట్టి బయటికి వెళ్ళి అర్ధజ్ఞానిలాగా మాట్లాడబాక, అర్ధజ్ఞాని మన దేశం పరువు తీయబాక, మన జాతి పరువు తీయబాక. అన్ఎడ్యుకేటెడ్ అని ఎవరిని అంటున్నావురా వెధవ? Every Britisher Should learn from India. They learned from India అని ఇక్కడికి వచ్చి ఐదు వేల సంవత్సరాలు పైన చరిత్ర, ఇన్ని ఇన్వేషన్స్, ఇన్ని రాజ్యాలు, ఇన్ని స్థాపించిన నిలబడిన ఏకైక సివిలైజేషన్ రా మన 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 భూమి చరిత్ర, మన దేశ చరిత్ర. దాన్ని అన్ఎడ్యుకేటెడ్ అంటానికి నీకు ఎన్ని గుండెలు రా వెదవా. నీ గురించి మాట్లాడటానికి కూడా నాకు టైం వేస్ట్.
ఇంకోటేంటంటే సార్, వస్త్రాలంకరణ పైన కూడా కొన్ని కామెంట్లు చేయడం జరిగింది.
అదే వస్త్రాలంకరణ వాడికి ఏం తెలుసు అని వస్త్ర అలంకరణ అలంకరణ గురించి వాడికి చదువుకోలేదు. These are uneducated fellows.
హ్మ్.
ఏదో వెళ్ళిపోయి యూట్యూబ్లో ఏదో మాట్లాడటము.
హ్మ్.
See you had see if you go say thousand years before, ఒక థౌజండ్ ఇయర్స్ కొన్ని కొన్ని సంవత్సరాలు ఎగ్జాక్ట్ టైం లైన్ నాకు మైండ్లో లేదు కానీ ఓకే వెళ్తే you used to had you used to have sororal polygamy.
హ్మ్.
Women had husbands.
హ్మ్.
That was a different scenario. Her dressing was different, her culture was different. Then later, times changed. The definition of woman and man changed. You had different cultures arriving. అప్పుడు కొన్ని ఇప్పుడు రవి ఇది వచ్చేసి ఇప్పుడు this is not a symbol of నాగరికత. ఫర్ ఎగ్జాంపుల్ తను ఇప్పుడు పైట వేసుకున్నారు వేసుకున్నారు రవిక లేదు అంటే బిడ్డకి పాలు పట్టించడానికి ఎప్పుడు most of the times three ఏంటి ఎక్కువ మనకి ప్రీవియస్ జనరేషన్స్లో చూడండి, ఓ ఇప్పుడంటే ఒకళ్ళు ఇద్దరు పుడతారు, అప్పుడు కాదు సంతానాలు ఉండే పదిహేను ప పన్నెండు పదిహేను మందిని కంటారు.
అవును. హ్మ్. రైట్. పది పది మంది మాక్సిమం అంతే.
Most of the time her major time మొత్తం పిల్లల్ని పా పిల్లలకి పాలు పట్టించటము ఇట్లానే గడిచేది.
అవును.
ప్లస్ అది పెద్ద ఇదిగా కూడా సొసైటీలో ప్యూర్గా ఉండేది. Her mind set was pure.
హ్మ్.
ఇది పెద్దగా ఇది కాదు.
హ్మ్.
దాని నాగరికత, అది నాగరికత కొరత అని అంటానులో నువ్వు ఎంత ఎంత నా ఎంత హీనుడు అర్థమవుతుంది.
రైట్. ఇంకోటి ఏంటంటే సార్
అంటే అట్లా సైగ చేసి చెప్తున్నాడు, ఎంత వెధవా వీడు, నాకు అర్థం కావట్లేదు.
హ్మ్. రైట్.
సైగ చేసి చెప్తున్నాడు అట్లా.
రైట్. ఇంకోటేంటంటే సార్, ఆహ్, గరికపాటి గారు ఇందాక చెప్పాను కదా! సో, ఆయన ఏమో ఒక వీడియోలో అంటే లైక్ మీరు బ మంచి బట్టలేసుకోండి, లేదంటే పక్కనున్న వాళ్ళకి ఏ ఏమన్నా అనిపియచ్చు, ఫీలింగ్స్ వస్తాయని చెప్పి చెప్తే, ఈ ఈయన ఉండి ఆహ్, అన్వేష్ ఉండి ఆయనకి ఫీలింగ్స్ వస్తాయంట, వాడిని కోసేయాలని చెప్పి చెప్తా ఉన్నాడు. దీని గురించి.
అదే చెప్తున్నాను కదా, ఆడు వీడు ఎంత, వీడు బతుకెంత గరికపాటి గారిని అంటానికి.
హ్మ్. హ్మ్. గరికపాటి గారు.
ఆయన అందంది అన్న సందర్భం వేరు.
రైట్.
ఇప్పుడు let's compare this. ఇప్పుడు శివాజీ గారు అన్నారు, శివాజీ గారు అన్న సందర్భము ఆ స్టేజ్లో అది వేరు, అది తప్పు.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన అంటం వేరు, ఈయన అంటం వేరు.
హ్మ్.
ఈయన ఏంటంటే ఒక ధర్మకర్తే, ధర్మకర్తే.
అవును.
He is giving an advice, in a position to give advice.
హ్మ్. హ్మ్.
అది తీసుకుంటారో లేదో వేరు.
హ్మ్.
And is giving it you from a different angle, cultural angle నుంచి చెప్తున్నాడు, ఓ జనరల్ స్వీపింగ్ ఇదిగా చెప్పలేదు.
అవు. అవు.
అర్థమైందా? నేను క్లారిటీ కూడా వచ్చేస్తున్నాను.
హ్మ్.
వీళ్ళకి వీడికి అసలు ఏం కంపారిజన్ ఉంది? వీడు ఎవడీడు బచ్చా గరికపాటి గారిది ఏం మాట్లాడతాడు వీడు?
హ్మ్. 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 చెప్తా ఉన్నాడు. అంతేకాకుండా ఏంటంటే ఒక పండు తీసుకొని, ఆ పండుకి బొక్క పెట్టి దాంట్లో వచ్చేసి మళ్ళీ అది హోల్ పెట్టి దానికి అంటే ఎలా అంటే అంత వెటకారంగా, అంత గలీజ్‌గా చూపించాడనమాట వీడియోలో చూసుకుంటే. సో, ఇలాంటివి చేసినప్పుడు ఒక తెలుగు అంటే ఇప్పుడు మనం గ్రో అవుతున్న కంట్రీ అలాంటిది ఇలా ఇలా మత కలహాలు, ఈ చిచ్చులు పెట్టుకొని ఇండియా ఎక్కడ పోతుందనిపిస్తుంది సార్ ఒకసారి చూసుకుంటే?
కాదు, ఒకటి చెప్పనా, వీడు చిచ్చు పెట్టే అంత స్థాయి వీడిది కాదు, ఏదో కలహాలు సృష్టించేంత లెవెల్ వీడు కాదు. ఏదో కోన్ కిస్కా గొట్టంగాడు, ఏదో ఊరు ఊరంతా తిరుగుతూ ఏదో యూట్యూబ్ వీడియోలు చేసుకుంటూ ఏదో పిచ్చి. ఇప్పుడు బెట్టింగ్ యాప్ల్లో దొరికాడు, ఏదో బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ దొరికాడు.
హ్మ్.
ఇప్పుడు దాని నుంచి తప్పించుకోవటానికి ఈ పిచ్చ పిచ్చ వ్యవహారాలన్నీ చేస్తున్నాడు. అవి నాళ్ళు ఎవరు పట్టించుకోరు.
హ్మ్.
ఏదో మన ఎస్పెషల్లీ బ్రిటిష్ అండ్ ఇంగ్లీష్ మన ఇండియన్ అనాలజీ తీసుకొచ్చాడు కాబట్టి ఒళ్ళు కాలుతుంది.
హ్మ్.
వీడని కాదు ఎవడు తీసుకొచ్చినా కాలుతుంది. వీడు గోచి గుడ్డారావు మనవడని చెప్పాడు కదా, ఆ గోచి గుడ్డారావుని లేపి అడగరా వెదవా, నీ గోచి గుడ్డారావు తాతని నిద్ర నుంచి లేపి అడగరా వెదవా, ఎవడని తెలుసు? ఏ బ్రిటిషర్స్ కోసం బ్రిటిషర్స్ని తరిమి కొట్టడానికి మా మన దేశం ఎంత కష్టపడి, మన దే దేశ పౌరులు ఎంత కష్టపడి తరిమి కొట్టారని, నీకు స్వేచ్ఛ ఇవ్వటానికి నువ్వు ఇట్లా యూట్యూబ్ వీడియోలు చేసుకుని ఇట్లా మాట్లాడటానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారని ఆ గోచి గుడ్డారావు ఉన్నావు కదా మీ నీ తాతని, ఆ గోచి గుడ్డారావు కష్టం తెలుస్తుంది నీకు. నువ్వు సరిగ్గా కూర్చుని వింటే వాడు ఏదో నీకు సంపాదించి పెట్టాడు నీ గోచి గుడ్డారావు, ఆ ఏదో ఏదో పెట్టుకుని దాంట్లో ఏదో పెట్టుకుని దాంట్లో ఏదో ఊరంతా తిరుగుతూ సంపాదించుకుంటున్నావు.
హ్మ్.
నీకు బుద్ధి జ్ఞానం ఉండాలి అంటానికి.
హ్మ్.
బ్రిటిషర్స్ ఇక్కడ వచ్చి మనకి ఎడ్యుకేషన్ ఇవ్వలేదురా, మనకి ఎడ్యుకేషన్ ఇవ్వలేదు. We were educated, we educated the world. మనని క్లర్కులను తయారు చేశారు, గుమాస్తాలను తయారు చేశారు. They didn't try to educate us, they try to bring them, streamline us according to their needs. They didn't create thinkers, they created clerks, they created servants. నువ్వు ఇంకా స్లేవరీ మైండ్ సెట్లో ఉన్నావు. నీకని చెప్తా, నీలాగా వాగేవాళ్ళు, నీ నీలాంటి వాడిని సపోర్ట్ చేసే వాళ్ళని చెప్తున్నాను. ఇంకా స్లేవరీ మైండ్ సెట్ నుంచి రండి. ఇంకా బ్రిటిషర్స్ మనకు నాగరిక నాగరికతని ఏం నాగరికత నేర్పించారు, ఏం చేర్పి నేర్పించారు? మనం నేర్పించాను రా ప్రపంచానికి నాగరికత. ప్రపంచం కళ్ళు ముయ కళ్ళు తెరవటానికి ముందే మనం గణిత శాస్త్రం పుట్టిందిరా, ఖగోళ శాస్త్రం పుట్టిందిరా మన దేశంలో. ఇవ ఇవాళ కూడా అదేరా మూలం ప్రతి శాస్త్రానికి, దేశంలో ప్రతి నాసా రీసెర్చ్లకు కూడా అది తెలుసుకో. ఇవాళ కూడా యోగా ప్రతి దేశం ఆహ్వానిస్తుంది. ఎందుకు వాళ్ళకి వాళ్ళకి పిచ్చా? నువ్వు మాత్రం చాలా తెలివైన వాడు, నీలాంటి వాళ్ళు నిన్ను సపోర్ట్ చేసే వెధవాళ్ళందరూ. Try to ground yourself and try to be humble. Education humbles a person.
అరోగెన్స్ ఎవడికి వస్తుంది అంటే అర్ధజ్ఞానికి వస్తుంది, ఇలాంటి సుంటలకు వస్తుంది. పొట్టకొస్తే అక్షరం ముక్క రాదు. విలియం స్మిత్ నీ బ్రిటిషరే. విలియం స్మిత్ అను ఎవరో ఎవరో రీసెర్చ్ అయ్యి ఎవరో రీసెర్చ్ అయ్యి విలియం స్మిత్ ఎవరైనా రీసెర్చ్ అయ్యి he has written a book how India was how India was de educationalised. Eighteen థర్టీలో రాశాడు. ఇండియన్ జీడిపి ఏంటి, ఇండియాని ఎట్లా కొల్లగొట్టుకుంటూ కొల్ల కొల్లగొట్టుకుని పోయారు, మన దేశాన్ని ఎట్లా రూపురేఖలు మార్చారు వీళ్ళు. రూపురేఖలు అంటే సరిహద్దులు ఒకటే కాదు, మన ఈవెన్ మన కల్చరు, మన మన క్యాస్ట్ సిస్టము, మన సర్వం కూలదోశారు వాళ్ళు. మనకి నాగరికత నేర్పటం ఏంట్రా వెధవ సొంట. నువ్వు నీ మీ మీ గోచి గుడ్డారావుని లేపి అడిగావనుకో, ఆయన చెప్తారు నా కర్మగాలి వీడు మనవడగా పుట్టాడని, నువ్వు ఎందుకు పుట్టావా అని ఫీల్ అవుతాడు రా మీ గోచి గుడ్డారావు వెధవా. నేర్చుకో, ఇంకోసారి ఆ మాట అనబాక. మంచి విషయాలు ఏదో దేశ దేశాలు తిరిగి ఏదో ట్రై చేస్తున్నావు, అది సరిగ్గా చూపించుకొని సరిగ్గా బతుకు. సొసైటీలో సరిగ్గా సొసైటీని సొసైటీలో సరిగ్గా బతుకు. ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి మాటలు వేసామంటే బొక్కల్లో బొక్కలు బొక్కల్లో పడేస్తారు నేను తీసుకెళ్ళి. అంత ఈజీ కాదు. అంటే how dare you say such a thing? Britishers taught India education, Britishers taught India. తరిమి కొట్టాంరా వాళ్ళని. ఇప్పుడు మనం తరిమి కొట్టిన తర్వాత ఇప్పటి వరకు కోలుకోలేదు. చరిత్ర తెలుసుకో. మన సుభాష్ చంద్రబోస్ ఆయన ఇండియన్ నేషనల్ ఆర్మీ వెళ్ళి అప్పుడే జియో పాలిటిక్స్, అప్పుడే వెళ్ళిపోయి ఫారెన్ పాలసీ వెళ్ళిపోయి మన దేశం ఫారెన్ పాలసీ ఒక్కొక్క లీడర్షిప్ తోటి మాట్లాడాడు. వీళ్ళు వరల్డ్ వార్లో తట్టుకోలేక ఇంకా ఇదంతా తట్టుకోలేక పారిపోయారు మన దేశం వదిలి. అది గుర్తుపెట్టుకో, మన మన ఘనతని గుర్తుపెట్టుకో, మన దేశాన్ని గౌరవించడం నేర్చుకో, మన నాగరికతని గౌరవించుకోవటం నేర్చుకో, నిజాన్ని తెలుసుకోవటం నేర్చుకో. అర్థమైందా? జ్ఞానాన్ని పెంచుకోవటం నేర్చుకో. ఈ వెధవ మాటలు మానే.